మన కడప జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, అంతకుముందు రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు, పోలిట్ బ్యూరో మెంబరు శ్రీనివాస్ రెడ్డి గారు, అంతకుముందు నాగరాజ్ అనే ఒక రిపోర్టరు ఒక ఇంటర్వ్యూ చేస్తే చెప్పినారు, మీరు వెళ్ళి చూడొచ్చు ఇంటికెళ్ళి, మీరు ఎన్ని స్థానాలు గెలవబోతున్నారంటే మేము ఏడు స్థానాలు గెలవబోతున్నామంటే ఏంటి పగటి కలలు కంటున్నారా అన్నారు. లేదు, జరగబోయేది అదే అని చెప్పి ఆ ఇంటర్వ్యూలో చెప్పినారు నాలుగైదు సంవత్సరాల క్రితం అని చెప్పి చెప్తున్నారు. ఈసారి ఆ దినమే చెప్పారు మేము ఏడు సీట్లు గెలవబోతున్నామన్నది దేవుడు మనకిచ్చిన మాట. ఆ విధంగానే ఈ రోజు కడపలో, ఉమ్మడి కడప జిల్లాలో ఏడు మంది కూటమి సంబంధంగా గెలిచినాము. మన సత్తా ఏంటో కడప జిల్లాలో చూపించుకున్నాము. రాబో కాలంలో కూడా అదే ఐక్యతో మనము కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉంది అని చెప్పి విపక్షాలకి తెలియజేయాలంటే మనమందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈ దినము ఈ పార్లమెంటు ప్రమాణ స్వీకారోత్సవానికి ఇక్కడ నిలబడి ఇక్కడ పెండాల్స్ వేసుకొని మనము ఇక్కడ కార్యక్రమం జరుపుతున్నామంటే మీ వాసన్న యొక్క కృషి చే ఈ రోజు ధైర్యంగా ఈ యొక్క స్థలం మాది, తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం పార్టీ యొక్క పార్లమెంట్ ఆఫీస్ అని చెప్పి ఈ స్థలాన్ని మనకు ఖరారు చేసి మనము నిర్భయంగా ఇక్కడ పార్టీ కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సెప్టెంబర్ లో నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించి కడపకు పంపించిన రోజు మనం ఎక్కడ మన సభలు జరుపుకునే వాళ్ళమో మీ అందరికీ తెలుసు. ఈ రోజు అలాంటి పరిస్థితి కడపలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి రాకూడదని చెప్పి మనం అధికారంలోకి రాగానే ఈ యొక్క స్థలాన్ని కేబినెట్ లో పదిసార్లు మినిస్టర్ గారికి గుర్తు చేసి కేబినెట్ లో పెట్టించి ఈ స్థలాన్ని కడప తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కేటాయించినారంటే మన మాజీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అన్న గారి కృషి మాత్రమే తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ స్థలాన్ని పద్నాలుగు నుంచి పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా కేబినెట్ లో ఆమోదింప చేసుకొని ఈ స్థలాన్ని కడప జిల్లా పార్టీ ఆఫీస్ గా నిర్ణయం చేసుకొని ప్రభుత్వంలో దానికి కావలసిన కార్యక్రమాలన్నీ జరిపి ఆ రోజు కూడా డబ్బులు కూడా పూర్తిగా మీ వాసన్నే కట్టి దీన్ని రిజర్వ్ చేసుకుంటే పంతొమ్మిదిలో వచ్చిన వైకాపా పార్టీ దాన్ని క్యాన్సల్ చేస్తే మళ్ళా అడ్వకేట్లకి డబ్బులు ఇచ్చి పలు దఫాలుగా కేసుని అట్లనే పెట్టి కోర్టులో ఒక్కసారి ఇరవై నాలుగులో అవకాశం రాగానే మీ వాసన్న మళ్ళా ప్రభుత్వంలో పెద్దలతో చర్చించి మన స్థలాన్ని మనకి ఇచ్చినారు. దాంతో పాటే భవిష్యత్తులో ఏ విధమైన అవాంతరాలు జరగకోకుండా ఇక్కడి నుంచి ముప్పై సంవత్సరాలు కావాల్సిన లీజ్ డబ్బు కూడా తన సొంత డబ్బుతో కట్టినాడు. అలానే దాదాపు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టెంపరీగా మనకు ఒక ఆఫీస్ కట్టినాడు. ఇక్కడున్న ఈ బిల్డింగ్లను కూడా పూర్తిగా క్లియర్ చేసి ఈ రోజు మనము గర్వంగా ఇక్కడ కూర్చొని మనము మన పార్టీ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మన పార్లమెంట్ పార్లమెంట్ పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారి వల్ల నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను కూడా అధికారంలో రాకమునుపు ఎక్కడన్నా కార్యక్రమాలు చేసుకోవాలంటే పర్మిషన్లు తీసుకోవాలా. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడన్నా నిలబడుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా. ఈ రోజు ఆ పరిస్థితి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడికి అవసరం లేదు. నిర్భయంగా ధైర్యంగా కడప నడి బొడ్డులో ఇక్కడ మన కార్యక్రమాలు నిర్ణయం చేసుకోవచ్చు. మన యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో మనం మమేకం అవ్వచ్చు. ఈరోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చిన భూపేష్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే భూపేష్ గారితో ప్రమాణ స్వీకారం చేసిన పార్లమెంటరీ కమిటీలోని ప్రతి ఒక్క వ్యక్తికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మా కడప నుంచి కూడా మంచి మంచి వాళ్ళని ఎత్తుకొని కమిటీలో వేసుకున్నాము. కడప నుంచి కూడా ఈ కమిటీలో మెంబర్లైన వాళ్ళందరూ సంపూర్ణంగా భూపేష్ గారికి సహకరించి కడప పార్లమెంట్ లో తెలుగుదేశం పార్టీని పటిష్టం చేయడానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ సాయశక్తులా కృషి చేసి పనిచేస్తారని సంపూర్ణంగా విశ్వసిస్తూనే వీళ్ళందరినీ కమిటీలోకి పంపించడం జరిగింది. ముఖ్యంగా మహిళలు, రాబో కాలం మహిళలది. పెద్ద ఎత్తున మహిళలు రావాల్సిన అవసరం ఉంది పార్టీలోకి. మహిళల యొక్క వాళ్ళ యొక్క వాళ్ళు కూడా మనతో సహకరించి పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ కడపలో నోటీస్ చేస్తా ఉండేది ఏంటంటే మహిళలు పెద్ద ఎత్తున రావట్లేదు. కాబట్టి రాబో కాలంలో తెలుగుదేశం పార్టీ కమిటీ మొత్తం, పార్లమెంటరీ కమిటీ మొత్తం ఈ యొక్క మహిళలను పెద్ద ఎత్తున స్వాగతించి మహిళల ద్వారా ప్రజలలోకి దగ్గరికి వెళ్ళి మనం ప్రజాసేవ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగనే రాబో కాలంలో తెలుగుదేశం పార్టీని కడప పార్లమెంట్ లో పెద్ద ఎత్తున పటిష్టం చేసుకొని మన మధ్యన చాలా మంది గొడవలు సృష్టించాలనుకుంటారు, అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటారు. కొంతమంది తెలుగుదేశం కండువాలు ఎత్తుకొని వైసీపీ రాత్రి వేస్తే వైసీపీ తలుపులు అర్ధరాత్రి కొట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళని గుర్తించుకొని తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న వాళ్ళని పూర్తిగా సంపూర్ణంగా మద్దతిస్తూ వాళ్ళ బాగోగులు చూసుకొని వాళ్ళకి అండగా ఉంటూ కడపలో తెలుగుదేశం పార్టీని తిరుగులేని విధంగా మనం తయారు చేసుకోవాలంటే ఇక్కడున్న ప్రతి ఒక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానించి, ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానించి, అలాగనే తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సంపూర్ణంగా కడప నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు భూపేష్ గారికి, భూపేష్ గారి టీం కి సంపూర్ణంగా సహకరిస్తూ, అలాగనే తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి తోడుగా ఉంటూ పనిచేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై ఎన్టీఆర్ గారు. Thank you, thank you very much.
Telugu Desam కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా విచ్చేసినటువంటి మంత్రి గారికి, ఎమ్మెల్యేలకి, ఇన్ఛార్జీలకి, చైర్మన్లకి, అందుకే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా భూపేష్ కి మరియు కార్యవర్గ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అలాగే మన పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన జనరల్ సెక్రటరీ నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యువత మీద నమ్మకం పెట్టి ఈ జిల్లాని, పార్టీని యువత ముందుండి నడిపించాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే కార్మికుడే నాయకుడని నిన్న నాకు లోకేష్ గారు కూడా మళ్ళీ చెప్పున్నారు. కష్టమన్న వాళ్ళని గుర్తించి గుర్తించడమే కాకుండా వాళ్ళదే నాయకులు, ఊరికే ఇంటికాడ కూర్చునే వాళ్ళు కాదు అని మరొక్కసారి చెప్పి అలా దానికి అనుగుణంగా కార్యవర్గాన్ని ఎన్నుకుంటున్నారు. ముందు ముందు ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ రోజు ఏడు సీట్లు వచ్చిన జిల్లాలను మనం చెప్పుకుంటున్నాం. ప్రతి కార్యకర్త, ఇక్కడున్న ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త చెమటోడ్చి కష్టపడ్డారంటే తక్కువ మాట. రక్తమోడ్చి పార్టీని ఏడు స్థానాల్లో గెలిపించారని చెప్పడం మాత్రమే ముమ్మాటికి సత్యం. దానికి అనుగుణంగా ముందు కూడా మనం పనిచేసి ఇరవై తొమ్మిదిలో ఇక మళ్ళీ కడప జిల్లా తెలుగుదేశం జిల్లా అని చెప్పి చెప్పే విధంగా మనం అందరం కష్టపడాలి. మీ బాగోగులందరూ, వీళ్ళ బాగోగులందరూ ఖచ్చితంగా భూపేష్ గారు చూడాలని చెప్పేసి పార్టీ చేసే ప్రతి కార్యక్రమం మనం అందరం కూడా గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్ళాలి. దాంట్లో మనం కొంచెం వెనకలే ఉన్నాము.
ఈ సంవత్సరం కాలంలో చేసిన డెవలప్మెంట్ అయితేనేమి, అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. అవన్నీ కూడా మనమందరం జిల్లా లెవెల్లో పార్టీని బలోపేతం చేసి జనాల్లోకి మన పార్టీని ఇంకా బలంగా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ మా జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటామని తెలియజేస్తూ మరొకసారి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.